కుల అహంకారంతో ఎస్సీ యువకునిపై దాడి చేసిన కమ్మ సామాజిక వర్గానికి చెందిన తాళ్లూరి శ్రీనివాసుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి.
మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం తోడెళ్లగూడెం గ్రామానికి చెందిన ఎస్సీ యువకుని కిరణ్ కుమార్ పై అదే గ్రామానికి చెందిన కమ్మ కులస్తుడు తాళ్లూరి శ్రీనివాస్ కుల అహంకారంతో స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో కులం పేరుతో దూషిస్తూ పిడిగుద్దులతో గుద్ది దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మహబూబాబాద్ పట్టణంలో రాజ్యశ్రీ ఛత్రపతి సాహుజీ మహారాజ్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా బీఎస్పీ పార్టీ ఇన్ఛార్జ్ విజయకాంత్ మాట్లాడుతూ దళిత యువకుడు కిరణ్ కుమార్ పై దాడి చేసిన శ్రీనివాస్ పై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని అన్నారు. దేశంలో ప్రభుత్వాలు మారినా అనేకమైన చట్టాలు అమల్లో ఉన్నప్పటికీ నిత్యం ఏదో ఒక చోట దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే శ్రీనివాసులు అరెస్ట్ చేసిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని కుల ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఐతం ఉపేందర్, డోర్నకల్ మండల నాయకులు కొండ్రు అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
అదే సమయానికి అదే గ్రామానికి సంబంధించినటువంటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తాళ్ళూరి శ్రీనివాస్ గారు ఎంఆర్ ఆఫీస్కి వచ్చి, ఇక్కడ ఏం చేస్తున్నావురా, నీకేం పని ఇక్కడ, నువ్వు ఒక ఎస్సీ మాల కులానికి సంబంధించినటువంటి వ్యక్తివి, నీ స్థాయి ఏంది, నీ లెక్కేంది, నువ్వు నేను వస్తే కుర్చీలో కూర్చుంటావా, నీకెంత ధైర్యం అంటూ ఆ ఎస్సీ యువకుడిపై విచక్షణరహితంగా పిడిగుద్దులతో గుద్దుతూ దాడి చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలను మేము బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది గత 5000 సంవత్సరాలుగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మత మైనారిటీ మరియు అగ్రవర్ణ పేదలు, మహిళల పైన నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయి. మన దేశంలో అనేక రకాలైన చట్టాలు ఉన్నాయి, అనేక రకాలమైన ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. కానీ ఈ దళితుల పైన దాడులు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. వీటిని ఆపడం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకి జరగట్లేదు. వెంటనే ఇంత ఘాటకానికి పాల్పడినటువంటి తాళ్ళూరి శ్రీనివాస్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. వెంటనే నమోదు చేయకుండా దీన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అన్ని కుల ప్రజా సంఘాలను ఐక్యం చేసుకొని పెద్ద ఎత్తున ఆందోళనలు తెలియజేస్తామని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. లేని ఏడల పెద్ద ఉద్యమం చేస్తున్నాము. కాబట్టి వెంటనే మాకు పోలీసు వారి మీద అపారమైన నమ్మకం ఉంది, లాండ్ ఆర్డర్ మీద గౌరవం ఉంది. దీన్ని ఈ వ్యక్తికి సముచిత న్యాయం చేస్తారని కోరుకుంటూ ఎల్ విజయకాంత్, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్.